అవత్తు నేను
వేసానంటే నీళ్ళల్లో ఉందమ్మా.
లేదు
ఇది
కుద్దు.
దాంట్లో వేయమన్నా ఆ పిండిలో,
ఎంత ఏంటిందా?
అదే గిన్నెలో పిండి.
ఇది
తిను, తింటే తిను, మరి ఎందుకు చూస్తావు? కాదు, ఇది ఊర్లు పిండిదిలే. అడుగు ఇస్తున్నా, నీకే ఇస్తా.
ఇది నేనేత
ఆగు, ఉండి పోతున్నా ఆగు. చేత్తో పోయి కొంచెం అందులో ఇటు తిరుగు, ఇటు తిరుగు. పోసేసి పోయి, ఇంకొంచెం పోయి, ఇంకా తీసి ఇంకట్లా పట్టుకుంది అట్లాగా.
గుప్పెడు పట్టుకో.
అట్లా పోసేసే చాలులే,
అయ్యల్ల పోయి
నేనా
వద్దు.
నేనా
ఇదంతా వేయాలమ్మాయి.
నేనా? మొత్తం వేసుకో, మొత్తం వేసుకో. ఇంకా మొత్తం
ఇటు తిరుగు, ఇట్లా తిరుగు, అట్లా.
ఎంత?
ఇంకా ఇంకా కలిపేసాయి కదా, ఇచ్చేసి ఈ హుండలు కలిపేసి ఆరు రకాలు పడ్డాయా? చూసుకో. రెండు మూడు పేస్ట్ అండ్ పసుపు కారం పడ్డాయి. కలిపేసుకో, చాలకపోతే వారు చూడు, కారం చూడు, ఉప్పు కారం
చక్రాలు తింటున్నావా నువ్వు? రోజు తింటున్నావా? తినట్లేదు కదా.
నాకు
ఇదిగో తినట్లేదుగా,
బాక్స్లో పెట్టిపోతున్నాను.
తినట్లేదుగా.
తిన్నా.
ఎక్కడ తింటున్నావు? నేను స్కూల్కి వెళ్ళావా నువ్వు? వెళ్ళావా? నిన్న
నా సెలవు
సరిపోదు.
సెలవు ఇచ్చారు.
ఎవరు పోయారు
ఎందుకు సెలవు ఇచ్చారు
గ్లాస్ కాయలు తీసి ఆ గిన్నె ఎత్తురు, దాంట్లో పెడదాం.
మా
ఇదిగో
చెప్పు? ఎవరెవరికి ఇవి
చెప్పు ఎవరెవరు
బాక్స్లో పెట్టడానికి, చూకి తీసుకెళ్తానికి.
తీసుకెళ్తానుకా? తింటావా మరి?
కారం.
నేనేస్తా.
అమ్మో కారం కట్టుబడిద్ది.
మీ అమ్మాళ్ళకి వద్దా?
రబ్బరు
నాకే
ఏ ఎందుకు ఇవ్వు?
ఇప్పుడు ఆరుగాళ్ళు.
వచ్చాను ఉండదా?
కెలకొద్దేమి అడబెట్టు.
సరుకు.
అవత్తు నేను
కదిలి మాకు నువ్వేమి
స్పూన్ తెచ్చావా?
వచ్చాను. నాకు దగ్గు వస్తుంది, జలుబు చేసింది, వద్దు అంటున్నావా? ఎందుకు ఇచ్చారు వద్దంటే? ఎవరిచ్చారు?
నీకు పోతాయి.
ఏ అంకులు? ఇగో తీసుకుని.
వేసా.
ఎందుకేసా?
అదిగో ఇప్పుడు వస్తున్నారు.
ఏలా
తీమాకు తీమాకు వేసానంటే నీళ్ళల్లో ఉందమ్మా.
ఏలేదు ఏలా లేదు.
ఇదిగో ఇది ఆను.